నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కోర్టులు కూడా లేటెస్ట్ టెక్నాలజీని ఫాలో అవుతున్నాయి. లేటెస్ట్ technology, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఫాలో అవుతున్నాయి. అది చెప్పడానికే ఇది చక్కటి ఉదాహరణ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజయ్ భుయాన్ దగ్గర ఒక నార్కాటిక్ డ్రగ్ కేసులో ఒక వ్యక్తి అక్యూజ్డ్ బెయిల్ ఫైల్ చేశాడు. బెయిల్ ఫైల్ చేస్తే ఇట్లా బెయిల్ గ్రాంట్ అయింది. కానీ కండిషన్స్, జనరల్గా కోర్టు వారు కండిషన్స్ ఏమని వేస్తారు? సెక్యూరిటీగా కొన్ని డబ్బులు కట్టాలి, లేకపోతే థర్డ్ పార్టీ సెక్యూరిటీగా వేరే వాళ్ళు నిలబడాలి, లేదు కోర్టు టైంలో కోర్టుకు అపియర్ అవ్వాలి, లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చి వారానికి ఒకసారో రెండు రోజులకి ఒకసారో సంతకాలు పెట్టాలి, ఊరికి వెళ్ళకూడదు కోర్టు అనుమతి లేకుండా, ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నిటినీ కాకుండా లేటెస్ట్ టెక్నాలజీతో గూగుల్ పిన్ ఇవ్వాలి. ఆయన మొబైల్ నుంచి ఆన్ చేసి గూగుల్ పిన్ను ఐఓకి, ఇన్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో వీళ్ళు ట్రేస్ చేయాలి. కాబట్టి లేటెస్ట్ technology కూడా మన కోర్టులలో అనుసంధానం అవుతోంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. గూగుల్ పిన్ ఇస్తే మనం ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఏ లొకేషన్లో ఉన్నాము అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఇది లేటెస్ట్ technology. అంతకు ముందులాగా షూరిటీలు పెట్టాలి, అంతకు ముందులాగా డబ్బులు కట్టాలి, అంతకు ముందులాగా సాక్షులను బెదిరించకూడదు, కోర్టు జ్యూరిడిక్షన్లోనే ఉండాలి, ఎస్హెచ్ఓ అనుమతి లేకుండా, ఐఓ అనుమతి లేకుండా బయటకు వెళ్ళకూడదు, ఇవన్నీ కండిషన్స్ జనరల్ కండిషన్స్. కానీ లేటెస్ట్ technology, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అనుసంధానం చేస్తూ గూగుల్ పిన్ ఇమ్మని ఇతను ఎక్కడికి వెళ్తున్నాడో తన ఫోన్ నుంచి క్లియర్గా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ట్రేస్ అవుట్ చేయడానికి ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? కోర్టులు కూడా లేటెస్ట్ టెక్నాలజీని ఫాలో అవుతున్నాయి అని చెప్పడానికి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని కూడా అనుసంధానం చేస్తూ ఆర్డర్లు ఇస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.